నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. బ్రేకింగ్ news అందుతోంది. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి రాజకీయాలకి గుడ్ బై చెప్పేశారు. ఒక సంచలన ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముందో ఒకసారి నేను చదివి వినిపిస్తాను. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి రేపు ఇరవై ఐదవ తారీఖున రాజీనామా చేస్తున్నాను. ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు. వేరే పదవులో, ప్రయోజనాలో లేక డబ్బులో ఆశించి నేను రాజీనామా చేయటం లేదు అన్నారు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవరూ ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా, మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉన్నాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞుణ్ణి. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా. ఈ ఈ లైన్ మనం అండర్లైన్ చేసుకోవాలి. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా అంటే భవిష్యత్తులో కేసుల భయం ఏమన్నా వెంటాడుతోందా? అందుకనే ఇక మంచి జరగాలని కోరుకుంటున్నా అని పెట్టారంటే దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో తెలియటంలా. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా అని చెప్పి రాసుకొచ్చారు. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించే కొండంత బలాన్ని, మనోధైర్యాన్ని తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోదీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పారు. అంటే భారతీయ జనతా పార్టీ అగ్రనేతలను కూడా ఆయన ప్రసన్నం చేసుకున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ఇక ఇంకొకటి, టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు, పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది. చూసారా, పైనేమో భారతీయ జనతా పార్టీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, పవన్ కళ్యాణ్ గారు. సో అందరితో నాకు మంచి సంబంధాలే ఉన్నాయి, కేవలం రాజకీయంగా మాత్రమే నేను విభేదించాను అంతే తప్ప నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ఎలాంటి కక్షలు లేవని చెప్పి చాలా సానుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఈ ట్వీట్ రాసుకుంటూ వచ్చారు. నా భవిష్యత్తు వ్యవసాయం, ఇంకా నాకు రాజకీయాలతో సంబంధం లేదు, నన్ను ఇక ఎలాంటి కేసులు పెట్టి నన్ను ఇరికించొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నా పని నేను చేసుకుంటా, నేను వ్యవసాయం చేసుకుంటా అని ఆయన చెప్తున్నారనమాట. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని చెప్పి నమస్కారం పెట్టారు విజయసాయిరెడ్డి గారు. ప్రస్తుతం విజయసాయిరెడ్డి గారు ఏదైతే ఈ సంచలన ట్వీట్, నేను రాజకీయాలకి పూర్తిగా దూరంగా ఉంటున్నాను, రాజకీయాలు వదిలేస్తున్నాను, నా రాజ్యసభ పదవి కూడా రాజీనామా చేస్తున్నాను, అందరికీ దండాలు, ఇక నాకు ఎలాంటి సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డితో, నాకు ఈ వైసీపీతో ఎలాంటి సంబంధం లేదు, నా బతుకు నేను బతుకుతా, ఇక నా శేష జీవితం వ్యవసాయం చేసుకుని బతుకుతా, నన్ను వదిలేయండి మహాప్రభో అన్నట్టుగా ఈ ట్వీట్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే పరిస్థితి అర్థమైపోయిందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతి తప్పిదంలో, ప్రతి నేరంలో, ప్రతి క్రైమ్లో vijaya sai reddy గారి పాత్ర ఉంది. ఆయన ఏ టూగా ఉన్న విషయం మనకు తెలిసిందే. అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఆయన ఏ టూగా ఉన్నారు. ఆ కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద పదకొండు సంవత్సరాల పైగా ఉన్న విషయం మనకు తెలిసిందే. ఆ కేసుల తుట్టె కదలబోతోంది. ఇంకా గత ఐదు సంవత్సరాల కాలంగా ఏవైతే నేరాలు జరిగినాయో ఆంధ్రప్రదేశ్లో వాటన్నింటికి సంబంధించి చిట్టా కూడా కదలబోతున్నట్టుగా తెలుస్తోంది. అందుకే మీకు ఒక విషయం ఇక్కడ క్లియర్గా చెప్పాలి. ఆ కాకినాడ సీపోర్టుకు సంబంధించి కూడా గతంలో బెదిరించి ఆ కేవీరావు అనేటువంటి వ్యక్తిని ఏ విధంగా అతనికి సంబంధించినటువంటి వాటాలు బలవంతంగా లాగేసుకున్నటువంటి పరిస్థితి ఉందో మనకు తెలుసు. అంటే ఈ కేసులు భయము, ఈ వ్యవహారం మొత్తం ఆయనకు అర్థమైపోయి ఇక ఈ కేసులు పెట్టేసి జైలులో పడేసి లోపల ఇక ఆ చెప్పు కూడా తినలేను, ఈ వయసులో నేను జైలుకి వెళ్ళటం అంత మంచిది కాదు, ఇక నేను పోరాడలేను, నేనేమి చేయలేను, ఇక నాకు వేరే దిక్కే లేదు అన్నట్టుగా vijaya sai reddy గారు ఆ వాటాలను కూడా గుట్టు చప్పుడు కాకుండా కేవీరావుకి బదిలించిన పరిస్థితి మనం చూసాం. సో కేసులు చాలా తీవ్రంగా, చాలా సీరియస్గా మెడకు చుట్టుకోబోతున్నాయి. అందుకే ఇక ఎవరి మాట వినే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పినా నేను ఇక వినను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్లో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక పెద్ద షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఒక పక్కా ప్లాన్ ప్రకారమే vijaya sai reddy గారు రాజీనామా చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఒకవైపు బీజేపీని ప్రసన్నం చేసుకుంటున్నారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ కూడా ప్రసన్నం చేసుకునే విధంగా ఈ ట్వీట్ మనకు కనిపిస్తుంది. ఈ కేసుల నుంచి నన్ను బయటపడేయండి, అవసరమైతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు సొంతం చేసుకున్నాడో ఆ కేసులో ఏటూగా ఉన్నాను నేను, కావాలంటే అప్రూవర్గా మారిపోతాను, నన్ను కేసుల నుంచి బయటపడేయండి, మీరు ఎలా చెప్తే అలా నడుచుకుంటానన్నట్టుగా vijaya sai reddy వ్యవహారం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ కేసుల పరంపర చాలా దగ్గరగా వచ్చినటువంటి నేపథ్యంలో దాన్ని గ్రహించినటువంటి vijaya sai reddy గారు ఇక నేను రాజకీయాల్లో ఉండకపోవటమే మంచిది, నన్ను నేను కాపాడుకోవాలి, జగన్మోహన్ రెడ్డితో ఉంటే ఇక నాకు కూడా జైలు జీవితమే, ఇక చెప్పు కూడా తినాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు నేను దూరం అయిపోతాను. జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉండగానే ఈ నిర్ణయం తీసుకుని ఒక షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను, నేను ఇంకా వ్యవసాయం చేసుకుంటున్నాను, ఈ కేసులతో నాకు సంబంధం లేదంటే ఎలా విడిచిపెడతారన్నది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్గా కనిపిస్తుంది. ఆయన రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా పాత కేసుల్ని తిరగదోడే పరిస్థితి ఉంది. ఆయన చేసినటువంటి తప్పులు, నేరాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పూర్తిగా భాగస్వామిగా ఉండి ఇవన్నీ నడిపించినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్క కేసును కూడా మళ్ళీ తిరగదోడాలి, vijaya sai reddyని కూడా జగన్మోహన్ రెడ్డితో పాటే లోపలయ్యాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ అయితే వినిపిస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది. ఈ ట్వీట్ అయితే ప్రస్తుతం సంచలనంగా మారింది. జగన్మోహన్ రెడ్డి కూడా అవాక్కైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకే లండన్లో ఉండగానే ఇది ఒక పక్కా ప్లాన్ ప్రకారమే రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది. vijaya sai reddy రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా ఈ ట్వీట్కి సంబంధించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.